Star9 news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, కోదాడ, హుజూర్ నగర్, పాలేరు నియోజకవర్గాల్లో ఉన్న డీజే యజమానులు యూనియన్ సభ్యులు 300 మందితో కోదాడ పట్టణంలో నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా కోదాడ డివిజన్ అధ్యక్షుడు అనంతు లింగస్వామి మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్రంలో డీజేలు నిషేధించడం పట్ల ఆవేదన వ్యక్తం చేశారు. దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలోని డీజేలను నిషేధించడాన్ని తీవ్రంగా ఖండిస్తూ కోదాడ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డికి వినతి పత్రం అందజేయడానికి వెళుతుండగా కోదాడ పోలీసులు అడ్డుకోవడం చాలా బాధాకరమన్నారు. డీజేల నిషేధాన్ని వెంటనే ఎత్తివేయాలని, తమ పొట్టకూటి కోసం పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వెళ్లి డీజేలను పెట్టుకోవాల్సిన పరిస్థితి నెలకొందని, తెలంగాణ రాష్ట్ర సాధనలో తమ డీజే పాటలతో తెలంగాణ రాష్ట్ర ప్రజలను చైతన్యపరిచామని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఇకనైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తమను గుర్తించి డీజేల నిషేధం వెంటనే ఎత్తివేయాలని ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో గౌరవాధ్యక్షులు వేణు, ఓం శ్రీను, ఉపాధ్యక్షులు వజీర్, కోశాధికారి బంగారు తులస తదితరులు పాల్గొన్నారు.
డీజే అందరూ కూడా ఈరోజు డీజేలకు కనీసం పండగల పబ్బాలకు కూడా పెట్టనీయకుండా దుస్థితి ఏర్పడ్డది. పైన సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయి. వాటి వల్ల మేము పెట్టాలంటే పెట్టనీయకపోవడం అనేది పోలీసు వ్యవస్థ మాకు అంటం జరుగుతుంది. కాబట్టి దయచేసి మేము తెలంగాణ ఉద్యమం కారణంగా కూడా ఉద్యమాలలో కీలక పాత్ర వహించినాము. సౌండ్ సిస్టమ్ పెట్టడంలో అన్నిట్లో కూడా మేము ముందుండి పాటలు వేసుల్లో కూడా ధూమ్ధామ్ కార్యక్రమాల్లో అన్ని విధాలా కూడా సహాయ సహకారాలు పూర్తిగా ప్రభుత్వానికి తెలంగాణ వచ్చేదాకా పోరాటంలో పాల్గొన్న వ్యక్తులు మేము. అలాంటి వ్యక్తులకి ఈరోజు ఆ ఉద్యమాలలో డీజేల ముందు పాడిన కళాకారులకి ఇలా ఎమ్మెల్యే పోస్టులు ఇచ్చిర్రు. డీజేలు పెట్టుకున్న వాళ్ళకు మాకు ఇలా తినడానికి గతి లేని దుస్థితి ఏర్పడ్డది. మాకు కనీసం ఆలోచించకుండా ఈరోజు పక్క రాష్ట్రాలలో డీజేలు నడుపుతుంటే పక్కనే ఆనుకొని 10 కిలోమీటర్లు లేదు, అక్కడికి పోయి డీజేలు నడవటానికి వాళ్ళు దగ్గరుండి పోలీసు వ్యవస్థ నడుపుతారు.
నా పేరు లింగస్వామి, మాది బేతోలు గ్రామం, చిలుకూరు మండలం, సూర్యాపేట జిల్లా. మేము గత 5 సంవత్సరాల నుంచి ఈ డీజే ఫీల్డ్కి వచ్చాము. గవర్నమెంట్ కొన్ని ఆంక్షలు విధిస్తున్న వల్ల మేము కోదాడ, హుజూర్ నగర్, పాలేరు ఈ 3 నియోజకవర్గాల నుంచి కూడా 200 కుటుంబాలు ఈ డీజే ఫీల్డ్ మీద ఆధారపడి బతుకుతున్నాము. గవర్నమెంట్ మాకు ఎటువంటి పర్మిషన్ లేదని చెప్పి మమ్మల్ని 2 నెలలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. తెలంగాణ ఏర్పడక ముందు అందరు కళాకారులు కూడా అన్ని విధాలుగా మమ్మల్ని ఆడుకొని మా కాడికి వచ్చి మీరు పెట్టాలి ముందుకు, మన తెలంగాణ అందరికీ మన సౌండ్ ద్వారానే మేము అందరం కూడా తెలియపరిచినాం. ఇప్పుడు మా దగ్గరకు వస్తే కాదు, ఇప్పుడు ఈ కేసీఆర్ గారి ప్రభుత్వంలో కూడా మాకు తెలంగాణ వచ్చినా కూడా ఏం న్యాయం జరగలేదు. మరి అదేవిధంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చి కూడా మాకు కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మళ్ళీ యథావిధికే మా పరిస్థితి మళ్ళీ ఇదే.